ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏటుకూరు నగరంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చైర్మన్ డేగల ప్రభాకర్ తెలిపారు. ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించేందుకు ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని అన్నారు. మెడికల్ క్యాంప్ కి మంచి స్పందన వచ్చిందని చెప్పారు. మెడికల్ క్యాంప్ కి వైద్య పరీక్షల నిమిత్తం వచ్చిన ప్రజలందరికీ అన్ని టెస్టులు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశామని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏటుకూరు గ్రామంలో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున ఏటుకూరు, బొంతపాడు గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలానే ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు అందరూ కూడా ఉన్నారు. అట్లానే అత్యాధునిక పరికరాలతోటి కూడినటువంటి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి, అలానే పేద ప్రజలకి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ వంతుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ప్రతి పేద గ్రామాలు ఎక్కడున్నా కానీ అక్కడికి వెళ్ళేసి గ్రామ ప్రజలకి ఈ హాస్పిటల్ గురించి, అక్కడ ఉన్నటువంటి సేవలు, ఉన్న డాక్టర్ల గురించి ప్రమోట్ చేస్తూ, అలానే పేద ప్రజలకి ఇటువంటి ఏదైతే ఈ రోజున వైద్య వృత్తి చాలా ఖర్చుతో కూడింది కాబట్టి పేదలు కొంతమంది, చాలా మంది పేదలు ఈ రోజున ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళకు అందుబాటులో వాళ్ళ గ్రామంలోకి వచ్చి సర్వీస్ ఇవ్వటం వల్ల ఎంతో కొంత వాళ్ళకి ఊరట కలిగే విధంగా చేయాలని చెప్పేసి ప్రైమ్ హాస్పిటల్ వారు ఈ రోజున ఏటుకూరి గ్రామం యొక్క పెద్దలందరూ కూడా, అలానే గురాల సీతారామయ్య గారు, రాము గారు, మరి కార్పొరేటర్ వాసు గారు, మన అమర్ గారు, పెద్దలందరూ కూడా, ఇంకా ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళందరూ కూడా చెప్పిన వెంటనే మన గ్రామంలో మరి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి అందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయాన్నే గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవడానికి వచ్చారు. ఇక్కడ మనకు ముఖ్యంగా జరిగేది ఏంటంటే ప్రతి స్పెషాలిటీ డాక్టర్ గారు వచ్చేసి మనకు సేవలు అందించడంతో పాటు వ్యాధి నిర్ధారణ ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో పేద ప్రజలకు వాళ్ళకి వ్యాధి బాగా ముదిరేదాకా కూడా తెలియదు. వాళ్ళకి ఏంటంటే సహజంగా ఏదో చిన్న చిన్న ప్రాబ్లం అనుకుంటారు. ఈ సర్వీస్ వల్ల పేదలకు దగ్గరగా వచ్చేసి ఇటువంటి సర్వీస్ ఇవ్వటం వల్ల ముందు వ్యాధిని గ్రహిస్తారు. దానివల్ల మొదటి దశలోనే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మరి ప్యూరిఫై చేసుకోవచ్చు, వాళ్ళ క్యూర్ ఇమీడియట్గా జరిగిద్ది. కాబట్టి ఇటువంటి మంచి మంచిగా వాళ్ళకి వాళ్ళ జబ్బు ముందుగా తెలియటం, మొదటి దశలో తెలియటం వల్ల చాలా వరకు ప్యూరిఫికేషన్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి, అలానే ప్రతి ఒక్కరికి కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న జబ్బులు కూడా ఇక్కడే మరి వైద్యులు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అలానే ఈసీజీ పరికరాల ద్వారా మరి వాళ్ళకి ఈసీజీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. మరి ఈ రోజున షుగరు, బీపీ ప్రతి ఒక్కరికి కూడా ఉంది కాబట్టి షుగరు, బీపీ కూడా వ్యాధి నిర్ధారణ మరి ఫ్రీగా చేయడం జరిగింది. ఇది అందరూ కూడా ఏటుకూరి బొంతపాడు గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి.